మీ అందరి కోసం సాంగ్ పాడొచ్చా?
రెండు మంచిగా
సో యా, మా వీరం హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు.
హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు. హ్యాపీ బోనాలు శుభాకాంక్షలు. మా వీరం మా వీరం మా విరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా విరాలెల్లమ్మ, చేయి జీలకర్ర సెత్తెక్కి మా విరాలెల్లమ్మ, కైలాసం గట్టెక్కి మా విరాలెల్లమ్మ, జర్రి పోతులు బట్టి మా విరాలెల్లమ్మ, జంజారాలెత్తితివే మా విరాలెల్లమ్మ, నాకు పాములు బట్టి మా విరాలెల్లమ్మ, నడిగట్టు గట్టితివే మా విరాలెల్లమ్మ, త్రాసు పాములు బట్టి మా విరాలెల్లమ్మ, తలకట్టు కట్టితివే మా విరాలెల్లమ్మ, మా వీరం మా వీరం మా విరాలెల్లమ్మ, మా వీరం కొండల్లో మా విరాలెల్లమ్మ.
నాకు మా మా ఆ గిద్దెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, గిలిపిన జడలమ్మ ఎల్లమ్మ, వరుసడు గవ్వలమ్మ ఎల్లమ్మో, వల్లిన జడలమ్మ ఎల్లమ్మ, సోనడు గవ్వలమ్మ ఎల్లమ్మో, సోగిన జడలమ్మ ఎల్లమ్మ, తవ్వెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, తాపిన జడలమ్మ ఎల్లమ్మ, వానెడు గవ్వలమ్మ ఎల్లమ్మో, నీకు మలిపిన జడలమ్మ ఎల్లమ్మ, అడ్డడు గవ్వలమ్మ ఎల్లమ్మో, నీకు అడ్డిన జడలమ్మ ఎల్లమ్మ.
ఎల్లమ్మ.
Thank you so much.
అందరికీ నమస్కారం. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, తెలంగాణ ఆడబిడ్డగా చాలా గర్వపడుతూ ఈరోజు అమ్మవారికి వస్త్రాలు అర్పించడం జరిగింది, పట్టు వస్త్రాలు. నేను శ్యామలకు కానీ సంజయనకి బెస్ట్ కంగ్రాచులేషన్స్ అన్నా మీకు. మీ అందరి కోసం ఒక్కసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గట్టిగా రెండు చేతులు పైకి లేపి చప్పట్లు కొడితే, లాలు దర్వాజా మహంకాళి వంట, శివమోగిన శివశక్తివి నీవేనంట, ఏ పేరున పిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. లాలు దర్వాజా మహంకాళి వంట, శివమోగిన శివశక్తివి నీవేనంట, ఏ పేరున పిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. ఏ గోలుకొండ కోట కాడ రంగుల బోనం, అది రంగుల బోనం, తెలంగాణ గడ్డ మీద ఎత్తను గానం, శివ సత్తుల గానం. అండ్ ఈరోజు తెలంగాణ ఆడబిడ్డలుగా మేము ఇక్కడ నిల్చోవడం చాలా గర్వంగా ఉంది. అమ్మ ఆశీస్సులు మాకు మీ అందరికీ ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. బయలున్న బంగారు తల్లి బయటికెళ్ళాలే దేవత, బోనం తీయాలే దేవత. తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ.
అందరికీ నమస్కారం. నేను మీ మంగ్లీ. తెలంగాణ ప్రజానికానికి, తెలుగు ప్రజలకి ఇంకానా
ఇగో గట్టిగా రెండు నిమిషాలు పాట పాడు.
అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజానికానికి, తెలుగు ప్రజలకి, అందరికీ అందరికీ బోనాల శుభాకాంక్షలు. నేను ప్రతి ఏటా బోనాలు తీస్తాను అండ్ బోనం ఎత్తుకొని ప్రతి పాట కూడా చేస్తూ ఉంటాను బోనాల సీజన్కి. So already song two songs release అయినాయి, మీ అందరూ చూసే ఉంటారు. నాకు బోనం అంటే చాలా ఇష్టం, బోనం ఎత్తడం అంటే చాలా ఇష్టం. ఆ, చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు చేస్తూ ఉండే బోనము. బట్ నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఇక్కడే ఎత్తిన బోనం. అండ్ మన కల్చర్ చాలా గొప్పది, మన తెలంగాణ సంస్కృతి సంప్రదాయం అనేది ఇంకా చాలా గొప్పది. మన తెలంగాణలో జరుపుకునేటట్టు ఇంత అద్భుతంగా ఎక్కడ కూడా వేరే ఎక్కడ కూడా జరుపుకోరు. అండ్ అందరికీ గురు పౌర్ణి గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. గురు పౌర్ణిమ అండ్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ ఈ రోజు రెండు రోజులు ఇట్లా కలిసి రావడం చాలా సంతోషదాయకం. నాతో పాటు ఇంద్రా కూడా, సిస్టర్ ఇంద్రా కూడా బోనం ఎత్తుకొని వచ్చింది. Thank you, thank you.
ఉంది మీ గురించే.
Happy Bonalu once again. Thanks. Thank you.
అలాగే ప్రత్యేకంగా ఆ, మన ప్రభుత్వానికి అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కానీ విని ఎరగని బోనాల పండుగ జరిపిస్తున్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాగే వాళ్ళు చెప్పిన ప్రతిదీ అనుసరిస్తూ, అలాగే టెంపుల్ ఈవో గారు మనోహర్ రెడ్డి గారైనా సరే, అన్నపూర్ణ గారైనా సరే మమ్మల్ని గుడ్ రిసీవ్ చేసుకొని మాకు పసుపు కుంకుమ గాజులు కూడా అందించారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా యొక్క ఆశీర్వాదం, మా యొక్క దీవెనలు ఆ, రేవంత్ రెడ్డి గారికి ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ గారికి, అలాగే కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి కూడా, భక్త ప్రజలందరికీ మా ఆశీర్వాదం అని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాను. బోలో ఉజ్జయిని మహంకాళి మాతాకి, బోలో ఉజ్జయిని మహాకాళి మాతాకి, బోలో ఉజ్జయిని మహాకాళి మాతాకి.
విషయం తవడు
ఉజ్జయిని మహంకాళి అమ్మ ఆశీర్వాదాలతో అందరూ రైతులందరూ సుభిక్షంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మంగ్లీ గారు ఉండమ్మా, మంగ్లీ మంగ్లీ గారు తెలంగాణ ఆడపడుచు. మరి ఆ బిడ్డ మరి తిరుమల దేవస్థానంలో మరి వెంకటేశ్వర యూనివర్సిటీలో పీజీ చేసింది. మంచి కళాకారుల్ని. మరి ఆమె ఆమె ఎప్పుడు ఎల్లప్పుడూ ఆశీర్వాదం పొందాలని, లోక కళ్యాణం కోసం ఆమె పాటుపడాలని, ఆ జగన్మాత ఆశీర్వాదం ఎప్పుడు ఈ బిడ్డకు ఉండాలని ప్రార్థిస్తున్నాను. జై బలో ఉజ్జయిని మహంకాళి మాతాకి.
Thank you.
Thank you, thank you అమ్మా, thank you, thank you. Rajendra Yadav గారు ఆలయ కమిటీ చైర్మన్, ఆలయ కమిటీ చైర్మన్ రాజేంద్ర యాదవ్ గారు శ్యామల గారిని సన్మానిస్తారు శాలువాతోటి. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి మారుతి యాదవ్ గారు మధుప్రియ గారిని సన్మానిస్తారు శాలువాతోటి.
దేవాలయాల కమిటీ సభ్యులందరికీ, చైర్మన్ గారికి, అలాగే ఈ మేనేజ్మెంట్ చేసే ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. ప్రతి సంవత్సరం సగౌరవంగా ఆడపడుచుకి ఒక వస్త్రము, పసుపు కుంకుమ ఇచ్చి పంపించడం చాలా సంతోషకరం. ప్రా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ సేవ అమ్మవారికి ఇలాగే చేయాలి. మీరు కూడా ఇలాగే సాదరంగా మమ్మల్ని ఆహ్వానించాలని మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలి. అలాగే ఈ సంవత్సరం మంచిగా పంటలు పండి పాడి పంట వర్షాలు సకాలంలో పడి అందరూ బాగుండాలి, రైతులు బాగుండాలి, మనమందరం బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you so much. అలాగే శివశక్తులకు ప్రత్యేక హోదా ఇచ్చినందుకు ప్రభుత్వానికి కూడా చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. కృతజ్ఞతలు.
Thank you. ఆలయ ప్రధాన కార్యదర్శి భారతీ యాదవ్ గారు శాల్వాతో సన్మానిస్తారు మధుప్రియ గారిని. అరే నువ్వు వారా నాయన చెప్పినా కదా, ఇప్పుడు ఫోన్ ఫోన్ చెప్తాము. జై శ్యామల గారు, మీరు ఇట్లా సీతాస్థానం పోతే ఇట్లా ఒక డాన్స్ చేయాలి. దాన్ని ఒక నిమిషం అన్నా, శంకరన్నా ఒక సౌండ్ పెట్టు, మంచి పాట పెట్టు. శంకరన్న పాట పెట్టు మంచిది. అడిషనల్ ఆయన పంపాడా బాబు, పని ఆయన పంపాడు, పని పడాలి ఆయనను. అలా బోధన పంపాడు, అక్కడ బోధన మీద పంపాడు.